మనం చాలా పొలిటికల్ స్ట్రాటజిక్ గానే చూడాలి, రాజకీయ వ్యూహాత్మక ఎత్తుగడగానే చూడాలి.
ఎనీవే రైట్, ఓకే. ఒకసారి మనం మానవతా రాయ్ గారి దగ్గరికి వెళ్దాం. మానవతా రాయ్ గారు, ఇప్పుడు ఈరోజు జరిగిన పరిణామాలలో అనూహ్యంగా విజయశాంతి పేరుని తీసుకొచ్చడం జరిగింది. అంటే గతంలో అనేక సీనియారిటీ ప్రకారం చూసినంత మాత్రం, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్లో తీన్మార్ మల్లన్న చేస్తున్న ఏదైతే పార్టీ వ్యతిరేక చర్యలు ఉన్నాయో సస్పెండ్ కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ అతను congress మీద విమర్శిస్తున్నారు, రెడ్ల మీద విమర్శిస్తున్నారు. దీన్ని అన్ని దృష్టిలో పెట్టుకొని బీసీ సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళను తీసుకొచ్చి ఈరోజు పెట్టారు అని ఏదైతే వాదన ఉందో దీని మీద మీరేమంటారండి?
ఇప్పుడు ఎవడో చెప్పిండని, ఎవడో ఏదో మాట్లాడిండని సామాజిక న్యాయం చేయడంలో దేశంలోనే అన్ని పార్టీలకు ఆదర్శమైనటువంటి congress పార్టీ చేయదండి.
ఓకే.
congress పార్టీ మొదటి నుంచి ఎప్పుడో 62లో దామోదరం సంజీవయ్య గారికి 2 ఏళ్లు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చింది. ముఖ్యమంత్రి పదవి అయిపోయిన తర్వాత పదోన్నతిగా అఖిల భారత congress కమిటీ అధ్యక్షుడిగా 2 సార్లు చేసింది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇవ్వమని ఎవరు చెప్పారు? ఎవరైనా చెప్పిండ్రా congress పార్టీకి అధినాయకత్వానికి? 42% రిజర్వేషన్లు అమలు చేస్తా అని చెప్పి దేశంలో సంచలనం రేపిన రాహుల్ గాంధీకి ఎవరు చెప్పారు? ఎవరైనా బీసీ నాయకత్వం వహించిన నాయకులు చెప్పారా? ఆర్ కృష్ణయ్య గారు చెప్పారా? లేకపోతే నారగోని గారు చెప్పారా? లేకపోతే అంతకుముందు కాసానికి పార్టీ పెట్టి అనేటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారు చెప్పారా? దేవేందర్ గౌడ్ చెప్పారా? అది సహజ న్యాయ సూత్రాలకు అనుగుణంగా బీసీలకు 42% విద్యా ఉద్యోగాల్లో రాజకీయాల్లో వాళ్ళకి అవకాశాలు కావాలని చెప్పి రాహుల్ గాంధీ గారి ఆలోచన. అసలు ఈ దేశంలో రిజర్వేషన్లు అణగారిన వర్గాలకు, అంటరాని వాళ్లకు ప్రవేశపెట్టింది, లంబాడీలను ఎస్టీ జాబితాలో కలిపింది, ఓబీసీలకు 27% రిజర్వేషన్లు ఇచ్చింది, కేంద్రీయ విద్యా సంస్థల్లో 27% రిజర్వేషన్లు ఇచ్చింది ఎవరండి? congress పార్టీ కాదా? congress ప్రభుత్వాలు కాదా? ఎవరో వచ్చి నిన్నగాక మొన్న ముక్కలో పుట్టి పుబ్బలో పోయేవాడు కూడా చెప్తే అవుతుందా చెప్పండి?
కానీ ఒక విషయం మాత్రం చాలా మన మానవతారాయ్ గారు, ఒక విషయం మాత్రం చాలా మనం ఒకసారి ఆలోచించినట్టయితే విజయశాంతి గారు ఎక్కడ కూడా పనిచేసినట్టుగా ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో కూడా ఎక్కడ కూడా పాల్గొన్నట్టుగా లేదు.
అట్లా కాదు. congress పార్టీకి అట్లు మీకు ఆమె
దానికన్నా సీనియర్ మోస్ట్ చాలామంది ఉన్నారు కదా.
సీనియర్ మోస్ట్ ఉన్నా ఇప్పుడు బీసీలకు ఇవ్వాలనుకున్నారు. మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇచ్చారు. విజయశాంతి మహిళా దినోత్సవం మొన్న 8వ తారీఖున తర్వాత పేరు ప్రకటించడం జరిగింది. వారు మనం హర్షిద్దామా వద్దా? ఎందుకు విజయశాంతికి? విజయశాంతి congress సభ్యురాలుగా ఉన్నారు, గతంలో కూడా congress లో పనిచేశారు కదా, congress ఎన్నికల ముందే వచ్చారు కదా వారు. వారికి జాతి మన తెలంగాణ రాష్ట్రంలో వారి ప్రజాకర్షణ కొంత అంతైనా ఉంది కదా వారికి. ఓ బీసీ వెనకబడిన బీసీలో ఎంబీసీ సంబంధించిన సామాజిక వర్గం వారు, మరి వారికి ఇస్తే మనం ఎందుకు బాధపడాలా? సీనియర్లు కూడా ఎవరు ఏం నొచ్చుకోవటం లేదు. కాకపోతే ఎవరో ఒకళ్ళు అంటుంటారు బయట వాళ్ళు, ఇది విజయ్ ఆమెకి ఎందుకు ఇచ్చారేమో. congress ఇష్టం, అది congress పార్టీ ఇచ్చింది, బీసీలకి ఇచ్చింది. సిపిఐ కూడా చెప్పింది, మీరు బీసీలకు ఇచ్చేటట్టయితేనే మీకు సీట్ ఇస్తామని చెప్పారు. అటనే వాళ్ళు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆయనకి ఇచ్చారు.
కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఉత్తుత్త పనికిమాలిన ముచ్చట్లు మాట్లాడుతుంటారు. దానివల్ల వాళ్ళ మాటల వల్ల బీసీల కూరకు రావు, బువ్వకు రావు. బీసీల కూడు గూడు కల్పించాలనే, వాళ్ళకి రాజ్యాధికారం కల్పించాలనే congress పార్టీ కృషి చేస్తుంది. 42% రాజ్యాంగబద్ధంగా జరిగిన బీసీల సంఖ్య కేసీఆర్ చేసినప్పుడు 53% ఉండే, ఇవాళ 56.33% బీసీల సంఖ్య తేలింది. ఓసీల సంఖ్య కేసీఆర్ గతంలో ఒక రోజు చేసిన సర్వేలో 21% దాకా తీసుకుపోయాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసిన సర్వేలో, congress ప్రభుత్వం చేసిన సర్వేలో ఓసీల సంఖ్య కుదించబడింది, 15% మించింది, దాటలేదు. ఇంత న్యాయబద్ధంగా చేస్తే దీన్ని ఆయన చేయబట్టో ఏం చేసింది జమ్మయ్య జక్కాయలు congress పార్టీకి ఆర్థికవేత్తలు ఉంటారు, రాజకీయ విజ్ఞానులు ఉంటారు, వాళ్ళందరూ చెప్తుంటారు, సలహాలు ఉంటాయి, అన్ని congress పార్టీ సొంత వ్యవస్థ ఉంటది. ఎవడో ఏదో మాట్లాడిండని ఇష్టం వచ్చిన మాట వాడి స్వప్రయోజనాల కోసం మాట్లాడిండని అట్లా ఉండదు. congress పార్టీ నష్టం వచ్చినా తెలంగాణ ఇచ్చిందా లేదా, ఎవరి కోసం ఇచ్చింది, ఎవరైనా చెప్తే ఇచ్చిందా? ఇచ్చే టైంలో ఇచ్చింది. congress పార్టీ అక్కడ ఓడిపోయినా ఇక్కడ ఓడిపోయినా అనుకున్నది కాబట్టి పార్లమెంట్ రెండు తలుపులు మూసివేసి, లోక్సభ రాజ్యసభ మూసివేసి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడదు, ఎవరి కోసం రాజీ పడదు. ఒకవేళ వాళ్ళు చెప్పినా అట్లా కాదు, సహజంగానే న్యాయం చేస్తుంది congress పార్టీ.
Okay, right
కాబట్టి ఇవాళ ఒక మల్లికార్జున ఖర్గే దళితుల అధ్యక్షుడు మాకు ఎవరు చెప్పారు ఆయన చేయమని ఎవరని చెప్పారు తెలంగాణలో?
right
అరే నీ స్థాయి ఎంత, నీ అర్హత ఎంత, నీ తాకత్ ఎంత అంటాను, అసలు నీ వయసు ఎంత, నువ్వు బీసీల కోసం కొట్లాడింది ఎంత అంటాను.
right,
బీసీల కోసం, బీసీలకు న్యాయం జరగాల. బీసీ congress ప్రభుత్వం ద్వారా రేపు పొద్దున బీసీలు ఎవరో ఒకళ్ళు అవుతారు, పెద్ద నాయకులు అవుతారు, అగ్రనాయకులు అవుతారు, ముఖ్యమంత్రి కూడా కావచ్చు congress లో. పక్క రాష్ట్రంలో కర్ణాటకలో సిద్ధరామయ్య గారు బీసీ ముఖ్యమంత్రి అయ్యిండు. ఎవరు చెప్పారు? వాడు చెప్పాడు, జమ్మాయి జాక చెప్పిండా? ఎవరు నమ్ముతారండి వాళ్ళ మాటలు? వాళ్ళ లాభం కోసం వాళ్ళ స్వార్థపరులు. నిజమైన పాపం ఆర్ కృష్ణయ్య లాంటి తపస్సు ఆయన బీసీల కోసం కొట్లాడి వైఎస్ఆర్సీపీలో పదవి తెచ్చుకొని మళ్ళీ ఇప్పుడు బీజేపీలో చేరిండు ఆయన. అట్లాంటి ఋషులు ఏనాడు కూడా ఎదుటివాడిని దూషించలేదు, అదే విధంగా ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేదు, నా కూర్చున్న కొమ్మ నరుక్కునే ప్రయత్నం చేయలేదు. అదేవిధంగా కాసాని జ్ఞానేశ్వర్ గారు నా చిన్నప్పుడు మేము యూనివర్సిటీలో చూసినవి, అన్ని కళ్ళ ముందు చూసినవి పార్టీలు అన్నింటిని కూడా. దేవేంద్ర గౌడ్ గారు పెట్టిన పార్టీ నడపలేక ప్రజారాజ్యంలో పోయింది, అది అంతకన్నా బలవంతుడైన మల్లన్న. ఇంకెవరు మీరు మాట్లాడిన పేరు చెప్పండి, ఎవరు గెలిపించారు? మేము గెలిపించిన మల్లన్నే congress అభ్యర్థిగా.
yes,
congress ticket ఇస్తే మేము అందరం కలిస్తే గెలిచిన లేడు, ఒంటరి గెలమని చూద్దాం. అవన్నీ ఉత్తమ మాటలు మాట్లాడతాయి, ఈ పోసెట్టి మాటలు, ఇవన్నీ పనికి మాలిన ముచ్చట్లు. కాబట్టి congress పార్టీ ఇవాళ ఎమ్మెల్సీల అభ్యర్థుల ప్రకటన అందరూ కూడా మెచ్చుకుంటున్నారు, హర్షిస్తున్నారు. అది గుర్తుపెట్టుకునేది కదా.
right, okay,
అద్దంకి దయాకర్ విషయంలో న్యాయం జరిగింది, అదేవిధంగా రాములమ్మ గారు కూడా న్యాయం జరిగింది.
yes,
గతంలో అన్ని పార్టీలు బీఆర్ఎస్ బీజేపీ అన్యాయం జరిగినా congress లో న్యాయం జరిగింది.
right,
అదేవిధంగా శంకర్ నాయక్ ఎప్పటి నుంచో సీనియర్, ఆయన డిసిసి అధ్యక్షుడుగా ఉన్న నల్గొండ ఎమ్మెల్సీ మిర్యాల కూడా టికెట్ అడిగిండు, ఇవ్వలేదు. కాబట్టి ఏం చేశారు ఈసారి అధిష్టానం చూసింది, ఇవ్వాలని చెప్పేసి ఇచ్చింది. మీనాక్షి నటరాజన్ గారు వచ్చింది. నిజంగానే మీనాక్షి నటరాజన్ గారు ఎన్నికల ముందు వస్తే మాలాంటి వాళ్ళందరం కూడా, మాలాంటి వాళ్ళకు కూడా న్యాయం జరిగేది.
కాబట్టి ఇప్పుడు చాలా మంది నాయకులు ఖమ్మం జిల్లాలో అక్కడ ఇక్కడ ఎస్టీ కోటాలు పెద్ద పెద్ద అభ్యర్థులు ప్రకటించారు, కానీ ఇచ్చారా?
రైట్, ఓకే, ఒక్కసారి ఓకే, రైట్ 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 రాయ్ గారు ఒక్కసారి మనం దత్తాత్రేయ గారి దగ్గరికి వెళ్దాం.
ఇవ్వలేదు. నిజంగా ఎవరు సంస్థాగతంగా వాళ్ళకి అవకాశాలు వచ్చింది.
దత్తాత్రేయ గారు, ఈరోజు మానవతారాయ్ గారు ఏదైతే